తెనాలిలో తుఫాన్ భా తెనాలిలో తుఫాన్ ప్రభావ బాధితులకు నిత్యావసర సరుకులు, ఆర్థిక సాయం అందజేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. అదే క్రమంలో కొల్లిపర మండలం తూములూరు గ్రామంలోని తుఫాన్ బాధితులను పరామర్శించారు. పునరావాస కేంద్రాల్లోని నిర్వాహిత కుటుంబాలకు నిత్యావసర సరుకులు, ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక్కో కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు తెనాలి నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్.
తీసుకెళ్ళం. బియ్యం అక్కడ ఇస్తారు. క్యాష్ బాగున్నారా? ఎట్లా ఉండింది శిబిరాల్లో? ఏం పెట్టారు? వెరీ గుడ్. రెండు రోజులు గుడ్డు కూడా పెట్టారా? పెరుగు మీకు వలమాపురం పెరుగే పెట్టాలి. మీకు వలమాపురమే బాగుంటుందిగా మీ పెరుగు. టీ కూడా ఇచ్చారా మీకు నాలుగింటికి? ఓ రిలీఫ్ క్యాంప్లో లేదు. నారాయణ గుడ్. మీరు అక్కడ కూర్చుంటే మీకు ఈ సరుకు ఇస్తారు, అక్కడ తీసుకెళ్ళండి సరేనా? Thank you. బాగానే ఉందంటే ఇబ్బంది లేదంట. అదే మీరు గుర్తించాలి మరి. అవునా?
ఇక్కడికి విచ్చేసిన కొల్లిపర మండల గ్రామస్తులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఎప్పుడు కూడా ప్రజలతో మనం మమేకమై ప్రజలు ఎదుర్కొన్న సమస్యల పైన స్పందించే మనస్తత్వం ఉండాలనే ఆలోచనతోటి మన ప్రభుత్వం నడుపుకుంటూ ఉన్నాం. మీరందరూ కోరిన విధంగా ఒక మంచి ప్రభుత్వం రావాలి, ఒక మార్పు రావాలి అనే ఆకాంక్ష ఏదైతే మీకు ఉండిందో ఆ ఆకాంక్ష నిలబెట్టడానికి కోసం మీకు కష్టాలు ఉన్నప్పుడే మేము ఇంకా మీకు దగ్గరగా ఉండి మీకు పనిచేయాలి. అదే ముఖ్యమైన ఆలోచన. సో చాలా మంది కొంచెం ఇబ్బంది పడి ఉంటారు ఈ రెండు రోజుల్లో, మూడు రోజుల్లో, నాలుగు రోజుల్లో. కానీ మిమ్మల్ని తరలించడానికి మేము ఆలోచించింది ఒకటే, ఏ కుటుంబంలో కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఏ కుటుంబంలో కూడా పశువుల నష్టం జరగకూడదు. ఒకవేళ చెట్లు పడిపోయో, కొమ్మలు పడిపోయో, ఇల్లు సరిగా లేకపోతే ప్రాణ నష్టం కాదు, అనవసరంగా కొన్ని ఇబ్బందులు కూడా హాస్పిటల్ తీసుకొచ్చే పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే తుఫాన్లన్నీ కూడా ఎప్పుడు రాత్రి పన్నెండు తర్వాత, రెండింటి తర్వాత వస్తూ ఉంటాయి. ఆ ఈదురుగాలులకి, ఇక్కడ పడుతున్న వర్షానికి మన ప్రాంతంలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ శిబిరాలకి తరలించమని, మిమ్మల్ని రమ్మని మన జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా పనిచేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము చేసిన కార్యక్రమం. గత మూడు రోజుల నుంచి నేను కూడా ఏలూరు జిల్లాలో ఉన్నాను. ఎందుకంటే ఆ జిల్లాకి నేను ఇన్ఛార్జ్ మంత్రిగా వ్యవహరిస్తున్నాను కాబట్టి కొల్లిపరకు రాలేకపోయాను నేను. కానీ ఎక్కువగా నష్టపోయింది మన రైతులు. రైతాంగం పాపం కష్టపడి ఐదారు నెలల నుంచి శ్రమించి వాళ్ళు పంట చేతికి వస్తున్న సందర్భంలో ఇటువంటి వాతావరణంలో మార్పు రావడం వలన ఖచ్చితంగా నష్టపోయారు పాపం వాళ్ళు. కానీ మీరందరూ కూడా ఒక నమ్మకంతో ఉండాలి. అదేంటంటే ఒక మంచి పరిపాలన అందించడానికి మనం కంకణం కట్టుకున్నప్పుడు ఎంత కష్టమైనా సరే ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో మేము చేస్తున్న కార్యక్రమాలు ఇవి. ప్రత్యేకంగా మన డిపార్ట్మెంట్ నుంచి పౌర సరఫరాల నుంచి మీరు చూశారు, మీ అందరికీ కూడా ముందుగా దీపం కనెక్షన్ కింద మేము గ్యాస్లు ఇచ్చాం. మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది మీ అందరికీ కూడా. ఇది మూడో విడత నడుస్తుంది నెలాఖరు వరకు. ఎవరికైతే ఇంకా మూడో విడత తీసుకోలేదు సిలిండర్ మీరు ఉచితంగా మీరు తీసుకోవచ్చు, మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయి. నేను ఇప్పుడే మన డిఎస్ఓ గారిని కూడా అడిగాను, ఎక్కడైతే మీరు డబ్బులు రాలేదని అనుకుంటున్నారో అది పొరపాటు మీరు పడుతున్నారు. ఎందుకంటే మీకు సిలిండర్ మేము ఇచ్చామంటే నూటికి నూరు శాతం ఆ డబ్బులు మీ ఖాతాలో పడినట్టే. ఎందుకంటే రెండు మూడు అకౌంట్లు ఉంటాయి, మీకు తెలియకపోవచ్చు. ఒక్కో సందర్భాల్లో ఇంట్లో ఉన్న పెద్దలు కూడా మీకు చెప్పకపోవచ్చు. కానీ మేము కేంద్ర ప్రభుత్వంతో సహాయంతో చేస్తున్న కార్యక్రమం కాబట్టి ఎప్పుడైతే గ్యాస్ సిలిండర్ మీ ఇంట్లో డెలివరీ చేస్తారో, డెలివరీ చేసిన మూడు రోజులకే మొదటి విడతలోను రెండో విడతలోను మేము డబ్బులు మీ జమ మీ ఖాతాలో జమ చేసాం. అది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. తెలియక కొంతమంది మాకు ఇంకా డబ్బులు రాలేదని అంటున్నారు, కానీ చూసుకోండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల యాభై లక్షల సిలిండర్లు మేము ఇస్తే ఈ రోజుకి ఒక ముప్పై వేల మందికి మాత్రం డబ్బులు వాళ్ళ ఖాతాలో పడలేదు. అది అనేక కారణాలు. మీ ఆధార్ నంబర్ సరిగ్గా లేకపోవడం, మీరు మీ బ్యాంక్ లో మీ మొబైల్ ఫోన్ నంబర్ సరిగ్గా జమ చేసుకోకపోవడం, ఇటువంటి అంశాలపైన తేడా వచ్చి డబ్బులు మీ ఖాతాలో పడలేదు తప్ప వేరే ఆలోచనే లేదు. అదే విధంగా మీ అందరికీ కూడా స్మార్ట్ కార్డులు ఇచ్చాం. తీసుకున్నారా మీ అందరు కార్డులు, రైస్ కార్డులు కొత్తవి బాగున్నాయా? ఓకే. ఆ కార్యక్రమం కూడా ఎందుకు చేసామంటే మీకు ప్రతి నెల ఇచ్చే రేషన్ చాలా పారదర్శకంగా, నిజాయితీగా ఏ టైం తీసుకుంటున్నారు, ఏ షాపులో తీసుకుంటున్నారు, ఏ షాప్ కైనా మీరు వెళ్ళి తీసుకునే విధంగా మేము వెసులుబాటు కల్పించాం. ఎవరైనా పనుల కోసమో చదువు కోసమో ఇతర గ్రామాలకు వెళ్తే లేదా మీకు దగ్గరున్న షాప్ దగ్గర తీసుకోవాలనుకుంటే మీరు ఆ రేషన్ సరుకుల్ని మీరు ఖచ్చితంగా అక్కడ తీసుకోవచ్చు. సో ప్రస్తుతం ఈ రోజున ఎవరైతే శిబిరాల్లో ఉన్నారో దాదాపు రెండు వందల అరవై మంది మనం గుర్తించాం. ఆ కుటుంబాల్లో ఉన్న అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కనీవిని ఎరుగని రీతిలో సంఘటన జరిగిన రోజులోనే మేము ఈ విధంగా ఏర్పాటు చేసుకోగలిగాం. కొంత అధికారులకు ఇబ్బంది అయి ఉంటుంది, ఎందుకంటే నా తపన ఏముండిందంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, తక్షణమే మనం ఈ సహాయం అందించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ప్రతి కుటుంబానికి పాతి కిలోల బియ్యం, ఒక కిలో పంచదార, ఒక కిలో కందిపప్పు, ఒక కిలో మన బంగాళదుంప, ఒక కిలో ఉల్లిపాయలు, అదేవిధంగా ఒక లీటర్ మన పామాయిల్, ఇవన్నీ కూడా మీకు కలిపి ప్రతి ఇంట్లో నివసిస్తున్న వాళ్ళని మేము గుర్తించి ముగ్గురు వరకు మేము వెయ్యి రూపాయలు చొప్పున, అంటే కుటుంబానికి ముగ్గురుంటే మూడు వేల రూపాయలు, ఆ వ్యక్తి ఒకరే అయితే వాళ్ళకి వెయ్యి రూపాయల చొప్పున ఆర్థిక సహాయం కూడా ప్రభుత్వం నుంచి ఈ రోజు అందజేయబోతున్నాం. చాలా మంది వివిధ గ్రామాల నుంచి వచ్చారు తుమ్లూరుకి, సంతోషం. ఎంతో చరిత్ర కలిగిన ఊరు మన తుమ్లూరు, మీరు వాటి గురించి తెలుసుకోవాలి, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి. నేను తహసీల్దార్ గారిని ఇప్పుడే అడిగా, అంటే వలమాపురం నుంచి కూడా వచ్చారని చెప్పారు. అక్కడ ఉన్న మత్స్యకార సోదరులకి నేను ఇప్పుడే చెప్పాను మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి, తప్పకుండా రాబోయే రోజుల్లో మీకు ఉపాధి మరింత పెంచే విధంగా మీకు ఎటువంటి అవకాశాలు కల్పించగలుగుతాం దానిపైన కొంచెం అవగాహన చేసుకుని తప్పకుండా మీకు అవి కేవలం మత్స్యకారుల కోసం చేసే అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు మీకు ఉపాధి కల్పించే విధంగా మీకు తప్పకుండా మేము నెట్స్ కానివ్వండి, లేదా స్టోరేజ్ బాక్సులు కానివ్వండి, మీరు ఇతర గ్రామాలకు వెళ్ళి మీ సరుకుని అమ్ముకునే విధంగా చేసే ఏర్పాట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించి ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలు మీ అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, ఎందుకంటే చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం, అయినా కానీ చేస్తున్నాం.
తల్లికి వందనం మేము మాట ఇచ్చాం. ప్రతి కుటుంబంలో కూడా తల్లికి వందనం మన బిడ్డలు చదువుకునే విధంగా వాళ్ళకి తల్లుల ఖాతాలో జమ చేశాం. అదేవిధంగా మీ అందరికీ ఉచిత గ్యాస్ ఇప్పుడే చెప్పాను నేను, దీపం పథకం కింద మీకు ఇచ్చామని. ఇప్పుడు కొత్తగా ఆర్టీసీ బస్సులో మీరందరూ కూడా మహిళలు ఉచితంగా ఒక ప్రాంతానికి నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళి అందరినీ సందర్శించి కలిసే విధంగా మీకు ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పెన్షన్లు చూశారు మీరు, ఏ విధంగా ప్రతి నెల ఒకటో తారీఖున పొద్దున ఆరింటికల్లా మొదలుపెట్టి మధ్యాహ్నం పన్నెండు లోపే మనం పెన్షన్లన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని కార్యక్రమం రెండు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు నగదు రూపంలో మనం ప్రతి నెల ఒకటో తారీఖున అందిస్తున్నాం. జీతాల విషయంలో కూడా మీరు చూశారు. కాబట్టి మీరు గుర్తు పెట్టుకోవాలి. ఈ మాటలు ఎందుకు అంటున్నానంటే ప్రభుత్వం నుంచి రాత్రి బావులు మీకోసం నిద్ర లేకుండా పనిచేసిన మన అధికారులు కూడా మనం గర్వపడాలి. మనస్ఫూర్తిగా వాళ్ళు మీకోసం, మీ కుటుంబం కోసం, మీరు సురక్షితంగా ఉండాలనే తపనతోటి పనిచేసిన వ్యక్తులు. ఈ రోజు మేమేదో మొక్కుబడిగా మీకు సరుకులు ఇవ్వడం లేదు. ఈ సరుకులు ఇక్కడ తీసుకురావడం వెనుక కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఉంటాయి. ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చి అప్పటికప్పుడు మేము సిద్ధం చేసుకుని తీసుకురావాలంటే యంత్రాలన్నీ కూడా సిద్ధం చేయాలి. ఆధునికంగా మేము ఉపయోగించే టెక్నాలజీని కూడా మీకు వెసులుబాటు కల్పించే విధంగా తీసుకురావాలి. అందుకనే ఈ స్మార్ట్ కార్డులు ఏర్పాటు చేశాం. ఎక్కడ మీకు పొరపాటు జరుగుతుందనే భావన ఉన్నా మీరు తప్పకుండా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఇక్కడ పార్టీకి అతీతంగా నేను మాట్లాడుతున్నాను. పార్టీ మనం ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన తర్వాత మనం మన బాధ్యత ఏంటంటే ఎవరికైతే అర్హత ఉందో ఆ కుటుంబాలందరికీ మనం సంక్షేమం అందించాలి. ఏ ప్రాంతం అయితే మనం వెనుకబడిందని అనుకుంటామో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపించాలి. ప్రతి కుటుంబంలోనూ వీలైతే ఉపాధి కల్పించాలి. ఇటువంటి అవకాశాలు మనం తప్పకుండా ప్రజల కోసం అంకిత భావంతో పనిచేసుకుంటున్నప్పుడు మీ అందరికీ కూడా వెలుగు నింపాలనే ఉద్దేశంతో మేము చేస్తున్న ప్రయత్నం. రాజకీయాల పరంగా కూడా మన నాయకులు ఎప్పుడు కొల్లిపర మండలంలో మీకు తెలుసు, స్పందించే మనస్తత్వం ఎక్కువ ఉంటుంది మన వాళ్ళకి. ఎవరు ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని ఆదుకోవడానికి అందరికన్నా ముందు ఉంటారు. అందుకనే ఈ సందర్భంలో మేము చెప్తున్నాను, ఎవరైతే రైతులు నష్టపోయారో దయచేసి మీరు ధైర్యంగా ఉండండి, మీరు అధైర్యపడబాకండి. తప్పకుండా రేపటి నుంచి ఎన్యూమరేషన్ చేయబోతున్నాం. గ్రామాల్లో పర్యటిస్తారు అధికారులు. ప్రతి పొలం దగ్గరకు వచ్చి ఎంతవరకు పంట నష్టం జరిగిందో దానిపైన అంచనాలు వేస్తారు. మనకి ఇక్కడ ఉద్యాన పంటలు ఉన్నాయి మనకి కొల్లిపరలో, అరటి చేలు ఇవన్నీ కూడా. అదే విధంగా మనకి వరి పొలాలు ఏవైతే ఉన్నాయో అవి నష్టమైనవన్నీ కూడా తప్పకుండా ప్రభుత్వం నుంచి అంచనాలు వేసుకుంటాం. ఈ సంవత్సరం యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. అంటే దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. రైతుల ఖాతాలో నేను మీకు మాట ఇస్తున్నాను, నలభై ఎనిమిది గంటల్లోనే తప్పకుండా మేము మీ ఖాతాలో మేము జమ చేస్తాం. మీరు ప్రభుత్వానికి దయచేసి అమ్మండి.
ఎవరికి అమ్మాల్సిన అవసరం లేదు. గతంలో గ్రామాల్లో దళారులు వచ్చేవాళ్ళు, మిల్లర్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి తక్కువ ధర కొనుక్కునే వాళ్ళు, ఆ పరిస్థితి ఎక్కడా ఉండదు. అవసరమైతే టార్పాలిన్లు కూడా ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో టార్పాలిన్లు కూడా మీకు అందుబాటులో ఉంచేటట్టు ఒక కార్యక్రమం చేద్దామని ప్రభుత్వం నుంచి మేము ముందుకు వచ్చాం. ఉచితంగా ఇస్తున్నాం రైతులకి టార్పాలిన్లు. గత సంవత్సరం యాభై శాతం సబ్సిడీతో ఇచ్చాం. ఈసారి మీకు నూటికి నూరు శాతం సబ్సిడీతోటి రూపాయి డబ్బు చెల్లించకుండా మీకు టార్పాలిన్లు కూడా ఇవ్వడానికి మా శాఖ నుంచి మేము సిద్ధమయ్యాం. మీరు క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు దయచేసి ఎవరైనా నష్టపోతుంటే, ఎవరైనా ఇబ్బంది పడుతుంటే ఆ సమాచారం మాత్రం మీరు అందించాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో ఉండలేము మనం. ఎవరికైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే అర్హత ఉండి పాపం వాళ్ళకి పెన్షన్ రావడం లేదో, ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారో, ఏ ప్రాంతంలో అయితే మనం డబ్బు ఖర్చు పెట్టి మంచి సిమెంట్ రోడ్డు వేయాలో, ఇవన్నీ కూడా మీరు కలిసికట్టుగా ఒకే ఆలోచనతోటి మనం ముందుకెళ్దాం. కొల్లిపర మండలం గతంలో కూడా మీకు అనేక సందర్భాల్లో చెప్పాను నేను. ఉమ్మడి గుంటూరు జిల్లా ఉన్నప్పుడే యాభై ఏడు మండలాల్లో ఉన్నప్పుడు మన జిల్లా మనం నంబర్ వన్ స్థానంలో కొల్లిపర మండలం ఉండేది. ఆ నంబర్ వన్ స్థానం మళ్ళీ తీసుకురావాలి మీరందరూ కూడా. పొదుపు సంఘంలో ఉన్న మహిళలు, ఇక్కడ పనిచేస్తున్న అధికారులు అందరూ కూడా మంచి మనసుతో మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకెళ్దాం. రైతాంగం ఎంతో ఆదర్శవంతమైన రైతాంగం మన ప్రాంతంలో ఇతర ప్రాంతాల నుంచి మన ప్రాంతానికి వచ్చి చూస్తారు, ఏ విధంగా మనం పంటల్ని ఇంత అద్భుతంగా పండిస్తున్నామో తెలుసుకోవడానికి కోసం చాలా గొప్పగా చెప్పుకుంటారు మన కొల్లిపర గురించి. కాబట్టి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ మీరెవ్వరు కూడా అధైర్యపడకుండా మీరు ఈ క్రాప్ నమోదు చేసుకున్నారో లేదో మీరు చూసుకోండి. ఈ క్రాప్ లో మీ పేరుందా లేదా మీరు చెక్ చేసుకోండి. కౌలు రైతులు ప్రత్యేకంగా నేను చెప్తున్నాను, కౌలు రైతులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత మాది. కౌలు రైతుల్ని రైతుతో సమానంగా మేము చూస్తాం. మీరు కష్టపడి కౌలుకు తీసుకున్న భూమిలో ఈ రోజు మీకు నష్టం జరిగితే ఏ విధంగా రైతుకు మేము అందిస్తున్నామో సహాయం ఆ విధంగానే మీకు కూడా అందిస్తాం. అందులో ఎక్కడ కూడా రాజీ పడేది లేదు. అందరినీ జాగ్రత్త చూసుకునే ఆలోచనతోటి ముందుకెళ్తున్నాం. అదే విధంగా గత నాలుగు రోజుల నుంచి నిద్ర లేకుండా పనిచేసిన మన అధికారులందరినీ కూడా మనం అభినందించాలి మనస్ఫూర్తిగా. ఎందుకంటే తహసీల్దార్ గారి దగ్గర నుంచి, ఎంపీడీఓ గారి దగ్గర నుంచి, జిల్లా యంత్రాంగం ఎవరైతే పాపం కలెక్టర్ గారు వాళ్ళు ఇక్కడ పంపించారో మన ఏడీ ఫిషరీస్ గారు ఆయన, అదే విధంగా మన నర్సులు, ఏఎన్ఎంలు వీళ్ళు కూడా క్షేత్రస్థాయిలో పనిచేశారు. వీరితో పాటు మిమ్మల్ని తరలించడానికి కష్టపడిన మన పోలీసులు, ఎందుకంటే వీళ్ళు వచ్చి చెప్తే మీరు వినలేరు రమ్మంటే, ఆ చివరికి పోలీసులు కూడా వచ్చి మిమ్మల్ని బతిమలాడి మనకి ఈ ప్రాంతాల నుంచి తరలించాలి, ఎందుకంటే గాలి చాలా వేగంగా వస్తుంది, వర్షం వల్ల ఇబ్బంది పడతామన్న ఆలోచనతోటి రాత్రి పగలు కృషి చేసిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున, మా అందరి తరఫున అధికార యంత్రాంగానికి మరొకసారి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది ఒక స్ఫూర్తి నింపే విధంగా పనిచేశాం.
అందరం కలిసికట్టుగా ఉంటే ఏం సాధించగలుగుతామని మనం చూపించగలిగాం. ఎందుకంటే ప్రకృతి మన చేతిలో లేదు, కానీ నష్టం జరగకుండా కాపాడడానికి కోసం అన్ని విధాలుగా మనం చర్యలు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మనం ధైర్యంగా ప్రజలకి మెరుగైన సేవలు అందించగలిగామన్న ఆలోచనతోటి మనం ముందుకెళ్దాం. భవిష్యత్తులో కూడా మీరందరూ సహకరించండి. మేము ఎప్పుడు కూడా మీకు అందుబాటులోనే ఉంటాం, మీ సేవకులుగా ఉంటాం తప్ప ఇదేదో ప్రభుత్వంలో మేము ఉన్నాం మాకేదో పదవి వచ్చిందని కాదు. నూటికి నూరు శాతం ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలుపుకుంటూ అవకాశం కల్పించినందుకు, ఒకవేళ కష్టపడితే కష్ట కష్ట పెట్టిస్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తే మీ అందరికీ కూడా సారీ చెప్పాలి నేను. ఎందుకంటే నేను ఒక డెడ్ లైన్ అనుకుంటాను. నిన్న కూడా నేను అంటే మీకు తెలియకపోవచ్చు, కమిషనర్ గారు పొరపాటున ఆర్డర్ పాస్ చేసినప్పుడు నా దృష్టికి రాగానే నేను ఇమీడియట్ గా మళ్ళీ సబ్ కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి ఫోన్ చేసి సపరేట్ ఆర్డర్ ఇప్పించాను నేను గవర్నమెంట్ నుంచి, మళ్ళీ ఈ పాస్ మిషన్ ద్వారానే మనం పంపిణీ చేద్దామని. ఎందుకంటే లేకపోతే అనవసరంగా డిలే అయిపోతున్న ఉద్దేశంతో మళ్ళీ నేను ఇప్పించాను. సో కలెక్టర్ గారు, జేసీ గారు, మన అధికారులు, డిఎస్ఓ గారు గారు మొన్న పాపం మొన్నే వచ్చారు. ఆమె ఆమె అమెరికా నుంచి తిరిగి వచ్చి రాగానే ఆమె తుఫాను ఈ బా డ్యూటీలో పడ్డారు. కానీ అందరూ ఉన్నారు, మీకోసం ఉన్నారు. ఆ నమ్మకంతో మీరు ఉండండి. ఆ భరోసా మీరు నింపడానికి కోసమే ఈ రోజు నేను కూడా వచ్చాను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి. ప్రతి కుటుంబానికి మేము అందించే ఈ సహాయం దయచేసి మీ బిడ్డల కోసం, మీ భవిష్యత్తు కోసం ఉపయోగించుకోమని కోరుకుంటూ, మీడియా మిత్రులు కూడా ప్రత్యేకంగా మీరు కూడా వర్షంలోనూ బురదలోనూ తిరిగారు. Thank you very much. మీరు అందించిన ఫోటోలు, సమాచారం ఎప్పటికప్పుడు మమ్మల్ని కూడా అలర్ట్ చేస్తానే ఉండింది. కాబట్టి ఈ విధంగా మనం పరస్పరంగా ఒకరినొకరు మనం గౌరవించుకుంటూ పనిచేసుకుంటే అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు అని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, రాజకీయ పరంగా కూడా మా నాయకులందరూ కూడా వారు కూడా ఎలక్ట్ గా ఉండి ఎక్కడ వెనకడుగు వేయకుండా సహాయ చర్యల్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉండే వ్యక్తులు వీళ్ళంతా కూడా వాళ్ళు కూడా ఈ సందర్భంగా మా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.